Hello guys, welcome back to my channel. This is Manisha. Today special చాలా హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, ulavacharu. చాలా అంటే చాలా హెల్దీ మన బాడీకి. సో నేనైతే ఇన్స్టెంట్గా దొరికే ఉలవచారుని తీసుకొని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసే ముందైతే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. So let's start the recipe. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ ulavacharu అయితే ఇన్స్టెంట్గా దొరికే సూపర్ మార్కెట్లో అయితే తెచ్చుకున్నానండి. తర్వాత చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ఎక్కువ పులుపు అస్సలు అవసరం ఉండదండి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ ప్యాకెట్ కొన్నప్పుడే ఆ ప్యాకెట్లో ఆల్రెడీ ఈ ఉల్లిపాయలు అండ్ కరివేపాకు కూడా వేసి తాలింపు పెట్టిస్తారండి. నార్మల్గా తాలింపు గింజలు ఏమి వేయకుండా ఇలా వాటిలో ఉన్నదాన్ని తీసేసుకొని ఇలా పిండేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. సో ఇలా చక్కగా క్లీన్గా మొత్తం పిండేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు అయితే కొంచెం బారు బారుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చీల్చుకోవాలండి. సో ఇలాగ అయిన తర్వాత దాంట్లోకి నేను ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే కొంచెం వేసుకున్నానండి. పులుపుకి సరిపడా వేసుకోండి. తర్వాత ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను, టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. పావు స్పూనే పసుపు వేసుకున్నానండి. హాఫ్ స్పూను కారం వేసుకున్నాను. ఆల్రెడీ చిల్లీస్ ఉన్నాయి కదా, సో సరిపోతాయి, ఎక్కువ కారం పట్టదు. ఉప్పు కూడా చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం కొనేటప్పుడే దాంట్లో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని ఇస్తారు వాళ్ళు. సో చూసుకొని వేసుకోవచ్చు టేస్ట్. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇలాగన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకోవాలి. మూత అయితే కొంచెం పక్కకు పెట్టుకోండి, పొంగు బయటికి రాకుండా ఉంటుంది. సో పక్కనైతే ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను ఆల్రెడీ నేను. ఇలా పొంగు వచ్చి కొంతసేపటికి మరుగుతున్నప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలండి దీంట్లో. ఈ ఉలవచారుని అయితే వారానికి ఒక్కసారైనా తీసుకునేటట్లు చూడండి. ఇది మన బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది. దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, బాడీ పెయిన్స్ కూడా తగ్గుతాయండి. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో కూడా వస్తుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి యూజ్ అండి ఇది బాడీకి. సో వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో వీక్లీ వన్స్ అయినా ఇవి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగ ఎగ్స్ వేసుకున్న ఒక 10 మినిట్స్కి ఎగ్స్ కూడా ఈ ulavacharu కలర్లోకే అయిపోతాయండి. ఇంకంతే, కొంచెం ఇది కూడా చిక్కబడింది చూసారు కదా చారు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది. నార్మల్గా ఉలవలే తీసుకొని చేసుకోవచ్చండి, కానీ అది పెద్ద ప్రాసెస్ కదా. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా తాలింపుకి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 గంటల ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం ఉండదు దీనికి. తర్వాత ఎండుమిరపకాయలు ఇలా తుంపుకొని వేసుకోవాలి. తర్వాత చితకొట్టిన వెల్లుల్లి అండ్ తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అండ్ జీలకర్ర ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలండి. ఈ ulavacharuకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఈ ఇంగువ చాలా బాడీకి మంచిదండి, అరుగుదల కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే నేను అన్ని కూరల్లో చాలా వరకు అయితే వేసుకుంటాను ఇంగువ. తర్వాత కరివేపాకు వేసుకొని ఈ ulavacharuని దీంట్లో షిఫ్ట్ చేయనివ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఏంటి మరి ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా ఈ టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ ulavacharuని ట్రై చేయాలని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.